భయంకారి గురు పర్యేటు అమ్మ గురుమంత్ర దేవత ఆట భయమనాడు కోటలు కట్టి తోటలు గురికాని గోలంగ వేసి స్థలం ఒక చేత శూలం ఒక్క చేత వంకడి ఒక్క చేత వంక బల్లి ఒక చేత కదని ఓ రేణుకాపురం జ్యోతి పన్నెండు చేతుల భాగ్యత గంగ ఎంటికడి తప్పకుండా వేగం దాచుకొని నచ్చట ఉరిగని దాచుకొని లోకం పాదుస్తట్టుగానే ఓ గంగా భవాని మా పాటు మా కథ తల్లి నిన్ను తలంది మా బాలమ తిరగదమ్మా గంగా భవాని తిరులోకి సంచారి పన్నెండు చేతుల భాగ్యత గంగ.
అమ్మ గురుపంత దేవతమ్మ నాడు కోటలు కట్టి తోట భయమనాడు ఆడి ఒక చేత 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 కాపరంగ జ్యోతి భవాని గంగా భవాని గంగా
ఓ పరాకు పరాకు దేవు పరాకు నాగలోకం వెళ్తారమ్మా నాగాద్రి కన్నులు దేవలోకం వెళ్తారమ్మా దేవాద్రి కన్నులు శివధ్వరం వెళ్తారమ్మా శ్రీదేవి కన్నులు బ్రాహ్మణుడి ముత్తైదులు బ్రహ్మదేవుని కోడన్లు అక్కులు ఏడుగురమ్మ జక్కులు ఏడుగురమ్మ జక్కుబట్లు కాం కంకణాలు కాం కై పోజులట్టాడు మట్ట శివరాడి పెట్టి పోతులన్నా అంటే రామ శరణవాళ్ళమ్మయ్య ముట్టాడు మురడాడు మురపల్లమ్మయ్య వీరచీకి పద కింద వెరుగు బసలు కొన్ని తులసీకి పద కింద తురక బసలు కొన్ని ఎరుగు బసలు అట్టాడు మారు బసలు అట్టాడు మంకు చిన్నం అక్కల చేతుడికి గెజ్జల కొరవంతి కడుగుట్టు కంకణ కామేశ్వరమ్మ కాపాడి వారు మీతలి దేశం లేరు లక్ష్మీదేవాదులు నాగబాబులు వంటి నడులు కలవను చేతులు వంటి చేతులు కలవను అప్పుడు లోకలు వంటి కళ్ళు కామేళ్ళు కలవను అమ్మయ్య ముందులు బట్టి మూడేళ్ళు సాధించరు పక్క పన్నెండేళ్ళు విధించి సాధన చేస్తారు దేశం లేరు లక్ష్మీదేవాదులు.
దేవలోక దేవాద్రి కన్నులు దూరమేత్రమ్మ శ్రీదేవి కన్యలు బ్రాహ్మణంట ముత్తైదులు బ్రహ్మదేవుని కోడలు ఏడుగురు అమ్మ జక్కులు ఏడుగురమ్మ జక్కుబొట్లు కామేశ మట్టపు అమ్మయ్య అమ్మయ్య దేవాదులు దేవాదులు
పరాకు పరాకు వెచ్చరిక పరాకు మని వాళ్ళకి మారుకాపు స్వామి ఏట వచ్చిన తోట వచ్చిన మసీదు వచ్చిన మారుకాపు స్వామి అవును దేవులు అది మర్చిపోతే ఆది కేశవ శిశన్న కేశవ శివనారాయణ జన్యాల చిన్న జగన్నివాసం కాపాడే భారం నీది కచే రక్షించే భారం నీది వచ్చే ఓగడాలు వైద్య భారం నీది తగిలే తప్పు తప్పులు తప్పించే భారం నీది మొదలు పోయిన మోసులున్నాము మోసులు పచ్చి మోసులు ఉన్నాము హెచ్చరిక పరాకు పాలబాయి కులానికి పాలకొండకు అంటు లేదని పెద్దలకి ఇచ్చిన వారు చిన్నలు తప్పితే చిన్నలకి ఇచ్చారు శిష్వాలు తప్పితే ఆనాడు కలిగి అప్పులేటికి ఇచ్చిన వారు ప్రధానం తప్పితే చిత్తకి నమ్మకం చిత్తకి నాగరికి ఇచ్చిన వారు ప్రధానం తప్పితే చిన్నక్క పెంటాడు సిగిటీలు కొన్నాడు వెత్తైన గుండెలు వెనకమాని పెంటాడు మగిలి మంచి ఏడు వేల జన్నల్లి పుష్పాలు కిందల్లి పుష్పాలు మారేడు గత్తులు మంచి కుంకణాలు రామతో శ్రీ కృష్ణ శ్రీ గమగమ పరమిస్తుంటే కనకాలు కనిపరిస్థితి కదివచ్చి కేశవ మా పాట మమ్మల్ని కాపాడుతాను కేశవ జెండలు చిన్న
కొనాడ మంచుకున్నాం శివుని పట్నం.
నువ్వు చరిత్ర చెప్తామా? ఇప్పుడు ఏ మాట చెప్తాను, మాట చెప్తా.
మీరు కంటిన్యూగా చెప్తానే ఉండాలా. మీరు ఆపమంటే ఆపుతా, మీరు ఇంతసేపు ఆపితే అది టైం ఊరికే కట్ అయిపోతుంది.
ఈ అక్క దేవతల చరిత్ర అంటే వాళ్ళు పుట్టి చరిత్ర ఎవరికి కూడా తెలియక కానున్నారు, ఎవరికి కూడా తెలియకనే ఉన్నారు. కులంలో కానీ పూజారులకు కానీ గుడికట్టి కాపులు కూడా ఇలా చరిత్ర ఎట్లా పుట్టినారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఏమి, వాళ్ళు ఏ రకంతో మన నాగులానికి వచ్చినారు అని కొంత జన్మకి అర్థం కాలేదు ఈ అక్క దేవతల పుట్టిన జన్మ. కానీ మేము బయలుపెట్టి మీకు అందరికీ నిరూపిస్తున్నాము, మేమందరికీ చూపిస్తున్నాము. ఈ అక్క దేవతల చరిత్ర వినండి, తెలుసుకోండి, ఏ రకంతో పుట్టినా తెలుసుకోండి. అక్కడ నాగలోకము, నాగలోకం అంటే నాగార్జున శెలిమి. నాగార్జున శెలిమిలో ఆ దామిడి పుష్పం అనేది ఏడు రేకులతో హావ చెలిమి నిండా ఆవరించుకుంది. అక్కడ నాగేంద్రుడు వచ్చి రోజు ఒక్క రేకు పైన ఆ గేలాదరు పీల్చుకుంటూ దాని బలంతో ఆయన కాలక్షేపం చేసుకుంటా ఉన్నాడు నాగేంద్రుడు. ఒక్కరోజు కానీ ఈ రేకులే నాకెంత బలం ఇస్తాయి, ఆ మధ్యలో ఉండే కమలం ఇంకా ఏ రకంగా ఉండదో దాన్ని ఈరోజు చూడాలని చెప్పి ఆ కమలం లేకి పరిగెత్తిపోయాడంట. ఆ నాగార్జున శైలి మీద పరుగు ఆడుకుంటా పోయి ఆ కమలం పీల్చినాడు. ఆ కమలంలో ఉండే దో గంధకం అనేది అక్కడ మొక్కజోలకు అంటుకొని చిటుక్కు చిటుక్కు అని తుమ్ముతున్నాడు నాగేంద్రుడు. ఒక్కొక్క బురుగు సుక్క ఒక్కొక్క రేకు పైన పడినాడు, ఒక్కొక్క కన్యక తయారైంది. అట్లా ఆరు రేకుల పైన ఆరు బురుగు సుక్కలు పడగా అక్కడ అక్క దేవతలు ఆరు మంది జన్మించినారన్నమాట. అప్పుడు కమలం ఎంత బాగుందని ఆ కమలం మీరు చూస్తానే అక్కడ ఒక కన్యక తయారైంది. కడుగుట్ట కంకణాలు కామేశ్వరం అని ఆమె పుట్టింది. అయితే అక్కడ పేరు లేవు, చిన్నాయమ్మ చిన్నాయమ్మ అంటారు. ఆ చిన్నాయమ్మ పేరు ఏదో ఉంది, ఎవరు పెడతారు ఏంటంటే అయినా మేము చెప్తాను. అక్కడ అప్పటికి ఇంకా వాళ్ళ కథ అట్లుంది. నాగార్జునుడు అక్క దేశులు అక్కడ ఉన్నారు, నాగేంద్ర కనీళ్ళు అక్కడ ఉంది. ఇప్పుడు శివుడు ఆయన బిడ్డలు లేరు, గొడ్డు శివుడు ఆయన పరమశివుడు అని దేవతలు లోకంలో మానవులు నరులు అంతా గొడ్డు శివుడు గొడ్డు శివుడు పరమశివుడు అంటున్నారు. ఆయనకు సంతానం లేక. కానీ అప్పుడు భార్య శ్రీదేవి ఏం చెప్పింది, పరమాత్మ మనం ఈ గ్రామాల్లో ఉండే అవసరం లేదు, ఎక్కడైనా అరణ్య అడవికి పోయి అక్కడ ద్వారం కట్టుకొని శివద్వారం అని పేరు పెట్టుకొని అక్కడ మనం కాలక్షేపం చేసుకుందామని చెప్పి భార్య చెప్పింది శివునికి. సరే అదే కవున కానీ అని చెప్పి కరువు దరూరు కవులు దుర్గాలు లేకపోయి అక్కడ శివద్వారం కట్టుకున్నాడు శివుడు శ్రీదేవి. ఆ శివద్వారంలో కాలక్షేపం కట్టుకుంటున్నారు వాళ్ళు. అప్పుడు పరమాత్మ ఇక్కడ ఈ జీవరాశులు ఇవన్నీ చూసుకుంటూ ఉండే కన్నా ఒక చిన్న తులసి మొలకంత ఆడ సంతానమైన మనకు కావాలి కదా, సంతలేని కొంప సాడు కొంప అంటారు కదా, పో ఎక్కడికైనా పోయి సంతానం తీసుకొని వస్తే మాధురం నాకు రాణిస్తా, లేదంటే నా మాధురం ఎక్కడే నేను అని ఆమె ట్రై చేసింది శ్రీదేవి శివునికి. ఓరే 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 కానీ అని చెప్పి విష్ణు విష్ణు బ్రహ్మ అక్కడ దేవలోకంలో ఉండే ఆటికి పోయినాడు. ఏమినైనా నాకు సంతానం కావాలని కోరికతో వచ్చినాను, నాకు సంతానం ఉందో లేదు చూడరి అని బ్రహ్మదేవుడు అడిగినాడంట. కానీ నాయన పంచాంగం చూద్దామని చెప్పి బ్రహ్మదేవుడు చూసినాడు. ఏ పంచాంగం ఏ యాక తిరిగేసినా గొడ్డు శివుడు పరమశివుడు సంతానం లేదు లేదని వచ్చింది. లేదు ఆయన సంతానం అని వాళ్ళు అందరూ ముగ్గురు అన్నారు. అప్పుడు భార్య దగ్గరికి వచ్చేసా, ఏమే శ్రీదేవి మన సంతానం లేదంట, నువ్వు సంతానం భ్రమ పడద్దు, లేదంట, లేనప్పుడు మనం ఏం చేద్దామని చెప్పి ఆమె చెప్తే, లేదు ఎక్కడైనా పోయి నువ్వు సంతానం చేసుకొస్తే నా మద్దలు లేకుండా నువ్వు నా మద్దలు ఎక్కకూడదు, నేను చేప మేతానని శ్రీదేవి భయపడినాడు శివుడు.
అదే కరూరు కరూరు కమలపాటి దుర్గల్లో పెంటలో ఈ భార్య ఎట్లంటుంది, ఆటి వచ్చి సంతానం లేదంటారు. కానీ ఎక్కడ పోకుండా నేను ఒక తపఫలం చేయాలని చెప్పి శివుడు జడలు వేసినాడంట. ఉత్తరం ఒకటి, దక్షిణం ఒకటి, తూర్పు ఒకటి, పరమటి ఒకటి, నాగలోకానికి ఒకటి జడ వేసినాడు. నాగలోకానికి ఇడిచిన జడ నాగార్జున శివుడిలోకి పోయి పడింది. అప్పుడు పద్నాలుగు సంవత్సరాలకు తపస్సు చేసి పద్నాలుగు ఏళ్ళకు ఆయన జడలు చేసుకుంటాడంటే ఇప్పుడు చూడండి. జడజేద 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 శివుడు, జడజేద పరమశివుడు, జడజేద తూర్పు పైన జడజేద ఆ జడజేద తొడల పైన వంచినాడు జడజేద శివుడు, జడజేద గతుపడుతుంది. ఉత్తరమైన జడజేద ఆ జడజేద తొడల పైన వంచినాడు జడజేద శివుడు, జడజేద దక్షిణమైన జడజేద ఆ జడజేద తొడల పైన వంచినాడు జడజేద శివుడు, జడజేద పరమడ పైన జడజేద ఆ జడజేద తొడల పైన వంచినాడు జడజేద శివుడు, జడజేద నాగలోకమే జడజేద జడరాలేదు వాశివుడు, జడరాదో పరమశివుడు, జడరాదు. బచ్చ ఏమన్నా పట్టినాద లేకుంటే రుచ్యమేమన్నా పట్టినాద జడరాదో శివుడు, జడరాదు. జలికింటి జడలే చేదినాడు ఆ జడ చేతి తొడల పైన వంచినాడు జడజేద శివుడు, జడజేద. అప్పటికి ఆ నాగలోకం పోయిన జడ బరువుగా ఉందంట. ఏమి రుచి పట్టిందా మచ్చ పట్టిందని చెప్పి స్వామి జలికిటి జడ చేసినాడు. ఎందుకు బరువు ఉందది? ఏడు మంది అక్కమ్మ దేశం నాగ నాగార్జున చెల్లి మీదకి ఎప్పుడు పోయిందో ఈ జడ. అక్కమ్మ గారి దేశం మాత్రం ఆ జడ చంపన కలుసుకున్నారు ఏడు మంది. అప్పుడు బరువు కదా. అప్పుడు జడలు చేసి తొడలపైన ఉంచినారు. అవును, ఆ తొడలపైన ఉంటే ఎలబారి పోతారంట అక్కమ్మగారు. ఏమమ్మయ్యా ఏడేడు పద్నాలుగేళ్ళ సంతానం లేక సంతానం కోసమై తప తపస్సు కూర్చున్నా, పద్నాలుగేళ్ళు తప చేసిన సంతానం కోసం ఆపు చేస్తావా? అప్పుడు ఆ ఏమమ్మయ్యా ఏడేళ్ళు పద్నాలుగేళ్ళు తపఫలం చేసినానే సంతానం కోసము మీరు నన్ను విడనాడిపోతారు కదమ్మా అని చెప్పి శివుడు బాధపడినాడంట. లేదు నాయన, నాగలోకం పుట్టినాము, నాగార్జున కన్ను దేవలోకం మీద దేవేంద్ర కన్నా అనుకో, నీ శరణలో వచ్చినాం కాబట్టి శివునికి మాత్రం శ్రీదేవి బిడ్డము, నీ బిడ్డమని కాదంటే పదంప నీకు దూరం పదంప అన్నారు. అవును వెనక ముందర పిలుచుకొని పాతాళ శివద్వారం శివుడు ముందర అమ్మగారు వెనకాల శివుడు పోతున్నాడు. ఆ పొయ్యేడు దవలో ఒక మగబిడ్డ ఆ చెట్టు కింద వస్తాడు. ఎవరు ఆ బిడ్డ? హవా అనేటువంటి ఒక రాక్షసి. ఆ రాక్షసి పొలంలో నీళ్ళు తాగుదాని పోయి వంగింది. వంగుతానే ఆమె మగం ఆమె నీళ్ళలో భయంకరంగా కనపడిందంట. భయం అయిపోయింది, ఆమె మీద పడిపోయింది. ఒరే ఒరే నాకెందుకు ఈ పూటపడి, జీవరాశులు మామూలు ఎంత భయపడుతున్నారు, నాకు ఇది వద్దు, నాకు ఉండకూడదు, ఇది మార్చేయమని చెప్పి స్వామిని తపస్సు చేస్తాను దోషిట్లో దోష పెట్టుకొని ఆమె కూడా హవాయి రాక్షసి ఈ జడలు చేసి ఎదురెందుకు ఆ చెమట సుక్క ఊడ్చి ఇసిరేసినాడు శివుడు. ఆ దోసిట్లో పడి బాలుడు పుట్టినాడు. ఆయన బిడ్డ సౌండ్ వస్తుంది, బిడ్డను చేసుకుందామా మా దోని కలుపు దొప్పిసేరు మిర్రుగుడ్లు ఆ బిడ్డను సాకినా మా బాగుండదమ్మా భయపడతారు, వాడు పెద్ద ఇప్పుడు ఇట్టున్నాడు, పెద్ద అయితే మీరు ఎదపడతారమ్మని. లేదా బిడ్డ కానేగాళ్ళు అన్నారు. ఆ బిడ్డను తీసుకొని శివద్వారం పోయినారంట. అప్పుడు శ్రీదేవి బిడ్డ లేదు కదా చూస్తుందంట అమ్మ భవనం ఎక్కి, ఎక్కడ పోయినా శివుడు శివుడు రాలేదు ఎక్కడ పోయినా. అప్పుడు ఇప్పుడు సంతానం చూసి ఏడు మందిని సంతోషపడి ఆమె పాలు ఉద్భవించుకుందంట. గొడ్డు శివుడు అమ్మ గొడ్డుది కదా. అప్పుడు కాబట్టి పాలు ఉద్భవించుకొని అప్పుడు పేర్లు పెడుతుంది రాండమ్మయ్య. ఓ చిన్నక్క చీరాడి పెద్దక్క పేలూరు మరువాసి కట్టాడి మంకు చిన్నాము అక్కడ సైదోడి గజ్జిలా కొరవంది కడుగుట్టు కంక కామేశ్వరమ్మ రాండమయ్య స్ననిపాలు చేసుకుంది రండి. ఆహాహా అమ్మ ఇప్పుడు మేము దగ్గరగా అగ్గిమంటల్లో ఉండము, ఏడిలో ఉండాము నాగలోకంలో, ఈ ఏడిగా వచ్చినాము. ఇప్పుడు నువ్వు దా ఖాళీ బూట్ అయిపోతావు, మాకు అమ్మలే నీకు బిడ్డలే వద్దమ్మని. అమ్మా నా బిడ్డలు కదా కాదంటే శివునికి మాత్రం సిద్ధే బిడ్డలు నీ బిడ్డలమే, నాకు ఇంక ఎట్లా పోతారు మీరు, ఎక్కడైనా పోయి అగ్గిమంట సదర్చుకొని వస్తాం, మాకు సెలవిస్తావా? కాదమ్మయ్య మీకు ఏమని ఏమని చెప్పారు. ఒట్టి పలారం ఎల్లేదిగా చేస్తారు మాత్రం మాకు తీర్చి చేస్తారు, ఇంకా ఏం అవసరం లేదని. అప్పుడు ఒట్టి పలారం ఎల్లేదిగా చేస్తారు. ఆ శివుని భార్య ఇచ్చింది ఏడు మంది అక్కమ్మ గారికి ఫోన్ చేసుకొని ఇంక బయలుదేరుతున్నారు. మేమే పోతామా మేమే పోతామా మేమే పోతామా శ్రీదేవి మాకు సెలవు, చీలటి పాలటికే మేము స్నానానికే పోతామురా మేము మేమే పోతాము శ్రీదేవి మాకు సెలవు, స్నానము చేసి వస్తాము మేము శివ ద్వారామే ఏలుతాము మేమే పోతాము శ్రీదేవి మాకు సెలవండి. అప్పుడు ఏమమ్మయ్యా మీరు శ్రీదేవి పాలేస్తానని పోతే తిరిగి మళ్ళీ వస్తారని నాకు నమ్మకం ఎట్లమ్మయ్యా? లేదు లేదు మళ్ళీ వచ్చి మా తల్లితో శివనందుల కోట అని చెప్పి కోట కట్టించుకొని కోట కొన్నేళ్ళు కూడా వెళ్తాం మేము, నువ్వు భయపడదమ్మా స్నానానికి పోయేస్తామంటున్నారు. అప్పుడు అక్కమ్మగారు పోయి నడిచిపోతున్నారు ఎవరికి స్నానాలు చేసే అగ్నిమంట చల్లార్చుకునేకి.
అక్కడ ఎవరున్నారు? అల్లికొండములు, మరికొండములు, మనులు ఏకాంగులు, ఋషాస్త్రులు, సప్తఋషులు, సన్నాసులు, ఏకాంగులు అంతా తపస్సులు కూర్చున్నారంట. అప్పుడు వీళ్ళు పోయే పాకడాలకు వాళ్ళ తపస్సులు భంగం అయిపోయి శాఖలు తట్టుకోలేక ఏడో వాళ్ళు చేసినట్టు మునులు.
మునులు మునేశ్వర్లు.
అప్పుడు మునేశ్వరులు వచ్చి అడ్డపడినారు. ఎవరమ్మా మీరు, మాకు వివరాలు చెప్పాలని చెప్పి అడ్డపడినారంట. మీరెవరమ్మా మీరెవరు మీరెవరమ్మా దేవతలు, మీరెవరమ్మా కన్యాలు, మీరెవరు.
అమ్మా మీరెవారు మీరెవారమ్మా కవితాలో మీరెవారమ్మా కన్యాలో మీరెవారు
అమ్మ ఏ రూపకంగా మీరు పోతేను మీకు పూజలు ఎట్లా వరును, మీరెవరమ్మా దేవతలు మీరెవరు.
పోతేను పూజ మేము మీరెవారమ్మా కవితాలో మీరెవారు
చెట్టు సాటుకోబోతేను చెట్టు దగ్గున మండాను, మీరెవరమ్మా దేవతలు మీరెవరు.
సటనా పోతేను దగ్గున మండాను మీరెవారమ్మా దేవతోలో మీరెవారు సటనా పోతేను గుట్ట దగ్గున మండాను మీరెవారమ్మా దేవనాలో మీరెవారు
గుట్ట సాటుకోబోతేను గుట్ట దగ్గున మండాను, మీరెవరమ్మా కన్యాలు మీరెవరు. గిరి పర్వతాలే గాల్తాయి ఈ రూపకంగా మీరే పావలదు, మీరెవరమ్మా అమ్మగారు మీరెవరు.
తలే తాయి వద్దు మీరెవారమ్మా దేవారు మీరెవారు
కానీ మునులారా మా పేరు చెప్పాలా? మీరెవారయ్యా మీరెవారు మీరెవారయ్యా మునులారా, మీరెవారయ్యా ఋషులారా మీరెవారు.
మీరెవారు మీరెవారయ్యా మునులారా మీరెవారయ్యా మునులారా మీరెవారు
మీ ఏలు సదన ఎదురులేనో మలిచినాయి, మీ గడ్డముల గీజుగానే గూళ్ళే వలినాయి, మీరెవారయ్యా మునులారా మీరెవారు.
గుళ్ళే ఉన్నాయి మీరెవారయ్యా రుసులారా మీరెవారు
మీ గడవల గిజిగాని గుళ్ళే అలినాయి, మీ కుచుకుల దంక పుట్టాలేనో పెరిగినాయి, మీరెవారయ్యా రుసులారా మీరెవారు.
ఉన్నానే పెరిగినాయి మీరెవారయ్యా రుసులారా మీరెవారు
అమ్మయ్య మేము అడ్డుకొండములు మరికొండములు ముగులు మునులు ఏకాంగులు ఋషిశాస్త్రులు సప్త ఋషులు సన్నాసులు అమ్మయ్య మేము. మాకు ఏదో కోరికతో తపస్సు చేస్తానమ్మా మేము గారు లక్ష్మీదేవి మీరు ఎవరు చెప్పండి. మేము ఇట్లా అగ్గిమంటలు వచ్చినాము, నాగులోకం నుండి వచ్చినాము, నాగేంద్ర బిడ్డము, శివద్వారం వచ్చినాము, శివుని మాత్రం శిరదే బిడ్డలు మునులారా. కానీ ఈ అగ్గిమంటలు మీరు పాగొద్దు. వీటికి మున్నూట యాభై తురకదినం అడుగుంది. ఆ తురకదినం అడుగుపోయి ఏడుగురు ముని స్నానం చేస్తే అక్కడ అగ్గిమంటలు చల్లార్చుకోండి. నిండు తూర్పుకు దేవమూలకు పాస్ చూడండి, పాల్కొండ ఉండాలి. పాల్కొండ అంటే ఆ పాల్కొండ బెండ మీద పంచాంగాల బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ పంచాంగాల బ్రాహ్మణు దగ్గర పోయి పంచాంగం చదివిస్తే మీకు ఎక్కడెక్కడ పాదం గుర్తు, మీకు ఎక్కడెక్కడ పూజలు, ఎవరెవరు పాలట పోతారో ఆ తెలిసిపోతుంది అమ్మగారు పోరి అని చెప్పి దావిడిచినారంట మునులు. అప్పుడు అప్పుడు ఈ అమ్మగారు పోతారు.
దుముకో దుముకులు దుముకో దుముకులు దుముకో దుముకులు మాయమ్మ గారు దుముకో దుముకులు తిరగానే మడుగులోన చాలా దుముకులు మాయమ్మ గారు దుముకు దుముకులు పసుపు కుంకాల స్థానమే చేసి అక్కడ కుర్లు చల్లచుకొని దుముకో దుముకులు మాయమ్మ గారు దుముకో దుముకులు అక్కడ కుర్లు చల్లచుకొని చుట్టు కోకాలే కట్టుకొని దుముకో దుముకులు మాయమ్మ గారు దుముకో దుముకులు బిగు బిరుసుట్టు కోకాలే కట్టుకొని దిగువ పైటలు ధరించుకొని దుముకో దుముకులు మాయమ్మ గారు దుముకో దుముకులు ఒక చుట్టు కోకాలే కట్టుకొని వార ముసుకోలే వేసుకొని దుముకో దుముకులు మాయమ్మ గారు దుముకో దుముకులు అక్కడ మంటాలు చల్లార్చుకొని పాల్కొండ పై పెట్టుకుని రెండు తూర్పు భాగం పాలు చూసినారంట ఏడు మంది అక్కమ్మ గారు. అక్కడ పంచాంగాల బ్రాహ్మడు గుంటి పైన కూర్చున్నాడంట పంచాంగాల బుక్కు చేతిలో పట్టుకొని. అడుగు అక్క పంచాంగాల బ్రాహ్మడు అటు పోతే మనకు పంచాంగాలు చదువుతాడు అక్క పదం అక్క అని చెప్పినాడంట.